Hi friends, ప్రస్తుత రోజుల్లో ఒక్కొక్కరికి టాలెంట్ మామూలుగా ఉండటం లేదు. చదువుల విషయానికి వస్తే బుక్ కవర్ పేజీని చూసే సబ్జెక్ట్ మొత్తం చెప్పేసే అంత టాలెంట్ కూడా ఉన్న వాళ్ళు ఉంటారు. మరి అలా అని వంట విషయంలో కూడా అంత టాలెంట్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా. అందుకనే నేను వెరైటీగా ఈరోజు కర్రీ ప్రాసెస్ అంతా ముందుగానే చూపించేసి దాంట్లో వేసే సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ అనేది సీక్రెట్గా రివీల్ చేయకుండా పెడుతున్నాను అనమాట. దీంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాను అనేది కొన్ని వరకు మీరు గెస్ చేస్తారు, కొన్ని కొన్ని వేసినవి ఏంటి అనేది కరెక్ట్గా గెస్ చేస్తే ఈ వీడియోని స్కిప్ చేసేసి వెళ్ళిపోండి. లేదు తెలియాలి అనుకుంటే వీడియోని చివరి వరకు చూసి దీనికి ఏ పేరు అయితే కరెక్ట్గా ఉంటుంది, నేను ఒక పేరు పెట్టాను, ఆ పేరు కరెక్ట్గా సెట్ అయింది లేదే అనేది కూడా మీరు చెప్పేసేయండి. చాలా టేస్టీగా కుదిరిందండి ఈ కర్రీ అనేది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలామందికి ఇష్టం లేని కూర అయినా ఇది తిన్నప్పుడు మరొకసారి చేసుకొని తినాలి అనే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ కర్రీ అనేది మనకి రైస్, చపాతీ, రోటీ వేటిలోకైనా చాలా బాగుంటుంది. దట్టు ఫ్రిడ్జ్లో పెట్టినా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే 2-3 రోజుల పాటు వాసన అనేది లేకుండా ఉంటుందన్నమాట. మనం చేసే కర్రీ క్వాంటిటీ తక్కువైనా సరే ఎక్కువ మందికి సర్వ్ చేయాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, ఇది నా ఓన్ రెసిపీ అండి, ఎవరిని కాపీ కొట్టలేదు అండ్ నా ఓన్ థాట్తో చేశాను అనమాట. కర్రీ టేస్ట్ అయితే బాగుంది. మీకు ఖచ్చితంగా చూడాలి అనిపిస్తే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అంటే స్టెప్స్ ఫాలో అయ్యి ఈ రెసిపీ అనేది ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కనుక మీరు ఈ వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో ప్రాసెస్లోనికి అయితే వెళ్ళిపోదాం. గుమగుమలాడే ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేశాను అనేది చూపించబోతున్నాను. ఆలస్యం చేయకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఒక గిన్నెలోకి కొద్దిగా నీళ్లు తీసుకొని స్టవ్ పైన మరిగించుకోండి. ఇప్పుడు చేతితో ఒక పిడికెడు జీడిపప్పు, ఒక పిడికెడు ఎండు కొబ్బరి ముక్కలు తీసుకొని ఒక గిన్నెలోనికి వేసుకొని దాంట్లోని మరిగించిన హాట్ వాటర్ని పోసుకొని మూత పెట్టి ఒక పావు గంట నుండి అరగంట వరకు నానబెట్టుకోండి. అదేవిధంగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా హాట్ వాటర్లో నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసేసుకొని దోరగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా వేరుశెనగ గింజలు వేసుకోండి. ఈ ప్లేస్లో మీరు నువ్వులు ఉన్నా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇవి దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని చల్లారనివ్వండి. ఈలోపు మనం కర్రీ కోసం కాకరకాయలను అయితే తీసుకున్నాను. హాఫ్ కేజీ కాకరకాయలను అయితే తీసుకున్నానండి. ఇవి కడగక ముందుకే ఇలా ముచ్చుకలను కట్ చేసేసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకోండి. రెండు సైడ్లా ఉన్న ముచ్చుకలను తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని వీడియోలో చూపించిన విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకొని ఈ కట్ చేసుకున్న ముక్కలను కొద్దిగా మజ్జిగ, పసుపు, ఉప్పు, అదేవిధంగా కొద్దిగా చింతపండు కానీ నిమ్మరసం వేసి మజ్జిగ ఎగిరేంత వరకు ఉడికించుకొని కాకరకాయ ముక్కలను తడి లేకుండా ఆరబెట్టుకోవాలన్నమాట. ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఇలాగా ఆరిపోయిన కాకరకాయ ముక్కలను వేసేసి కొద్ది కొద్దిగా వేసుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలాగా బ్యాచెస్ బ్యాచెస్గా డీప్ ఫ్రై చేసుకోవాలి. నాకు 3 టైమ్స్ అయితే వచ్చాయి హాఫ్ కేజీ ముక్కలు. నేను కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను కాబట్టి 3 టైమ్స్ అయితే ఫ్రై చేసేసుకున్నాను అనమాట. అన్నీ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు 2 మీడియం సైజ్ ఆనియన్స్ని స్లైసెస్గా కట్ చేసుకోండి. బాగా స్లైసెస్గా కట్ చేసుకుంటే త్వరగా ఈజీగా మనకి ఫ్రై అవుతాయి అన్నమాట. ఆల్రెడీ మనం కాకరకాయలను ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్లోనే మనం బ్రౌన్ ఆనియన్స్ని రెడీ చేసుకుంటున్నాము. ఇలా కొంచెం కొంచెంగా ఆనియన్స్ని వేసి మొత్తంగా బ్రౌన్ ఆనియన్స్ రెడీ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇవి కూడా చల్లారనిద్దాం. ఈ బ్రౌన్ ఆనియన్స్ చల్లారేలోపు మనం ఆల్రెడీ ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా దినుసులు, వాటిని మిక్సీ జార్లో వేసి మెత్తని పొడిగా చేసుకోండి. మెత్తని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. ఈ పౌడర్ అనేది చాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట. మీరు ఒకవేళ ఈ కర్రీని ట్రై చేయాలి అనుకుంటే ఈ ఇంగ్రీడియంట్స్నే ఫ్రై చేసి పొడిగా చేసుకోండి. స్టెప్స్ అనేది కంప్లీట్గా ఫాలో అయ్యి చేయండి, చాలా బాగుందన్నమాట టేస్ట్ అనేది. అండ్ బ్రౌన్ ఆనియన్స్ను కూడా మిక్సీ జార్లో వేసి కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా రెడీ చేసేసుకోండి. దీన్ని ఒక గిన్నెలోనికి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మిక్సీ జార్ని కూడా కొద్దిగా వాటర్తో తొరిపి ఆ వాటర్ను కూడా ఈ పేస్ట్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా కాజు అండ్ కొబ్బరి ముక్కలు, వాటిని కూడా మిక్సీ జార్లో వేసేసి కొద్దిగా వాటర్ వేసేసి ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోండి. దీన్ని కూడా ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ అనేది మనం స్టార్ట్ చేసేస్తాము. ఈ గ్రేవీస్ అన్నీ కూడా కర్రీకి మంచి అరోమాతో పాటు టేస్ట్ కూడా ఇస్తాయి అన్నమాట. ఇప్పుడు ఒక ప్యాన్ని స్టవ్ పైన పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అన్నీ డీప్ ఫ్రై చేసుకున్న ఐటమ్సే కాబట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ మాత్రమే వేసుకోండి. దాంట్లో జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు వేగాక ఎండుమిర్చి, కొద్దిగా దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసేసి ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా వేసేసి లో ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత మనం already brown onion paste ready చేసి పెట్టుకున్నాం కదా, దానిని కూడా వేసేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసేసి తిప్పుతూ ఉడికించుకోవాలన్నమాట. దీంట్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి అవసరమైతే, లేదు అంటే ఆల్రెడీ మనం కాజు అండ్ కొబ్బరి పేస్ట్ని పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. కొద్దిగా వాటర్ని తొరిపి దాంట్లో వేసేసుకోండి. మొత్తంగా ఇలాగా కుక్ అవ్వనివ్వాలి. దగ్గర కుక్ అవుతున్నప్పుడు మనం దీంట్లోకి పసుపు, రుచికి సరిపడా ఉప్పు అండ్ టేస్ట్కి సరిపడా కారం వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా స్పైసెస్ అన్నీ కూడా, ఆ పొడిని కూడా వేసేసుకొని తిప్పుతూ ఉడికించుకోవాలన్నమాట. ఇది దగ్గర పడుతున్న కొద్దీ దీని టేస్ట్ మరింత పెరుగుతుందండి. ఇలాగ గ్రేవీలాగా కావాలి అనుకుంటే కొద్దిగా ఉడికిన తర్వాత మీరు దించేసుకోండి. ఇలా పులుసులాగా కావాలి అనుకుంటే దీంట్లోనే మనం చింతపండు రసాన్ని కూడా వేసుకున్నాము. ఎందుకంటే కాకరకాయలు చేదుగా ఉంటాయి కాబట్టి కొద్దిగా పులుపు యాడ్ చేస్తే ఆ చేదు అనేది కూడా కొంచెం తగ్గుతుంది. అదేవిధంగా ఎప్పుడైనా సరే చేదు ఉన్న కాకరకాయలు తీసుకున్నప్పుడు మనం కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది, చేదు అనేది తగ్గిపోయి టేస్ట్ అనేది మరింత పెరుగుతుందనమాట. ఇట్లాగా నేను కొంచెం బెల్లం ముక్కను కూడా తురిమి వేసుకున్నాను. ఫైనల్గా ఇలాగా మొత్తంగా గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఆయిల్ అనేది ఈ గ్రేవీ నుండి సెపరేట్ అవుతుందనమాట. మనం దీన్ని రైస్లోనికి, చపాతీలోనికి, రోటీలోనికి దేంట్లో అయినా యూస్ చేసుకోవచ్చు. ఎక్కువ మంది జనాలు ఉన్నప్పుడు తక్కువ కర్రీ అయినా ఎక్కువ క్వాంటిటీ అవుతుందన్నమాట. దీన్ని అందరికీ ఎంచక్కా సర్వ్ చేసేసుకోవచ్చు. నేను సర్వింగ్ బౌల్లో తీసుకున్నప్పుడు చాలా టెంప్టింగ్గా అనిపించింది. ఈ కూర అవుట్పుట్ అనేది చాలా బాగా వచ్చిందనమాట. దీని పేరును వచ్చేసి నేను కాజు కాకరకాయ అని పెట్టానండి. నేను చేసిన రెసిపీకి ఈ నేమ్ సెట్ అయిందా లేదా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మీరు కూడా తప్పకుండా ఈ కర్రీని ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thanks for watching.